Praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ప్రభువారి ఇటు క్షేమమును మనకు దయచేసి కుటుంబములుగా దేవుని సన్నిధిని మనము కూడి ఆరాధించుటకు ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క భాగ్యమును బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తాం. అనేక మంది ఇటు అవకాశం లేక గతించిపోయి ఉన్నారండి. వారి కుటుంబాలకు దేవుడు ఆదరణ కలుగజేయునుగాక. కానీ మనల్ని అయితే సజీవుల లెక్కలో ఉంచి ఆయన మహిమార్థమై మనల్ని జీవింపజేసుకొంచున్నారు. ఆయనకు కృతజ్ఞతలు తెలుపుటకు, ఆయన సారూప్యంలో మనము ఇంకా ఆయన సంకల్పంలో ఉన్న పనులు పూర్తి చేయుటకు. అంతేకాని మన గొప్పతనం కాదు, మన యొక్క బలము కాదు, కేవలము ఆయన మహా ఉన్నతమైన కృప మాత్రమే. కళ్ళు మూసుకొని దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. మన యొక్క ప్రార్థనను, మన యొక్క కృతజ్ఞతను ప్రభు సన్నిధికి ఎక్కిపోనట్లుగా ధూపముగా వేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, అయ్యా మీ పాద సన్నిధిలో కూడి వచ్చి మీకు కృతజ్ఞతలు తెలియజేయుటకు విరిగి నలిగిన హృదయంతో, తగ్గింపు హృదయంతో ఎవరైతే మోకరిల్లి ఉన్నారో ప్రభా, వారందరినీ ప్రభా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క క్షేమం నది వలె ప్రవహింప చేయండి తండ్రి. ఏదైనా విషయంలో ప్రభువా ఎదురు చూస్తున్నారేమో, అలసిపోయి ఉన్నారేమో, ఇక నేను ఇంతే, నాకు ఏది జరగదు కార్యమని వారు వారి యొక్క ఆశను వదిలివేసుకున్నారేమో ప్రభువా, ఆశగల ప్రాణమును తృప్తిపరిచేవాడి అందే ఎప్పటికీ ఎప్పటికీ నిరీక్షణ ఉంచి ఉండాలని జ్ఞానమును వారికి దయచేయండి ప్రభా. ఓర్పును, సహనమును దయచేయండి తండ్రి. మీ సమయము పరిపూర్ణమైనది ప్రభువా, మీరిచ్చే బహుమానము పరిపూర్ణమైనది ప్రభువా. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మీ యొక్క పనులు ఎప్పటికీ తండ్రి నిలిచి ఉండును. మీ యొక్క ఆశీర్వాదం ఎన్నటికీ ఆశీర్వాదము తండ్రి. తరతరములు మీ యొక్క కృప, మీ యొక్క ప్రేమ, మీ యొక్క దయ కొనసాగించినది ప్రభువా. వెయ్యి తరముల వరకు కరుణించు వాడిని మేము నమ్ముకొని ఉన్నాం. మా దేవుడు ఎన్నటెన్నటికీ నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని ప్రభువా మేము విశ్వసిస్తున్నాము తండ్రి. అయ్యా ప్రార్థనలో ఏకీభవించిన వారిలో తండ్రి, వారి కుటుంబంలో కానీ అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. కిడ్నీ సమస్యలు, షుగరు, థైరాయిడ్, అనేక రకమైన హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడేవారు, రక్తహీనతతో బాధపడేవారు, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉన్నవారు, క్యాన్సర్స్తో ఉన్నవారు, హెచ్ఐవి ఎయిడ్స్తో ఉంటున్నవారు, అనేక రకమైనటువంటి చర్మ సమస్యలతో బాధపడుతున్నవారు ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. సహాయం చేయండి అయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. లేవనెత్తండి ప్రభు, మీ సాక్షులుగా వారిని నిలవబెట్టని, నేను చావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించదనని మీ కొరకు సాక్షిగా వారిని నిలవబెట్టండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మీ దూతల కాపుదలను ప్రభు వారికి దయచేయండి ప్రభు. క్షేమంగా వారి గమ్యస్థానంలో చేర్చండి. విదేశాల్లో ఉంటున్న వారికి మీ కాపుదలను దయచేయండి. చేతి కష్టార్జితమును దీవించండి. అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభు, వారి కాడిని తెంపండి ప్రభు, విరగ్గొట్టండి ప్రభు. వారి సంఖ్యలన్నింటి నుంచి వారిని విడిపించండి ప్రభు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారిని ఆశీర్వదించండి. ఆకాశమున మీద మంచి ధననిధిని తెరిచి విస్తారమైన దీవెనలు కుమ్మరించండి ప్రభు. దరిద్రత వారి కుటుంబాల నుంచి పారద్రోలబడును గాక.
ప్రభువా, యవ్వన బిడ్డలను దీవించండి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వారికి మంచి జాబ్స్ దయచేయండి, మంచి కెరియర్ను దయచేయండి ప్రభు. ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. తల్లిదండ్రులు వారి యందు సంతోషించే బిడ్డలుగా ఉండటకు సహాయం చేయండి. కుటుంబ కలహములతో ఉంటున్న వారిని దర్శించండి ప్రభు. నేడు సాతాను కుటుంబాలలో భార్యాభర్తల మధ్యన ప్రభు అనేకమైన భేదాభిప్రాయాలు కలగ చేస్తూ చిన్న భిన్నం చేస్తున్నాడు ప్రభు. వాడి పన్నాగంలోని లయమవును కాక ప్రభువ. మీ ప్రేమను, శాంతిని, సమాధానమును, క్షమాగుణమును వారి కుటుంబాలను నింపండి ప్రభా. భార్యాభర్తల మధ్య ప్రేమను, అనురాగాన్ని దయచేయండి. మీ యందు వారు ఏక శరీరమై ఉన్నారని ఎరిగి ప్రభువ మిమ్మల్ని ఘనపరిచే భాగ్యమును దయచేయండి. డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలను తండ్రి దర్శించండి ప్రభు. వారి హృదయంలో మార్చండి, నూతన హృదయం, నూతన ప్రేమను వారికి దయచేయండి. కుటుంబములు కట్టండి తండ్రి. కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఆశీర్వదించండి ప్రభా. వారికి బలమును దయచేయండి, ఆరోగ్యమును దయచేయండి. తోబుట్టులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాలను దీవించండి ప్రభా. స్నేహితులను ఆశీర్వదించండి. శత్రువులను క్షమిస్తున్నాం ప్రభా, వారిని దీవించండి తండ్రి. ఆత్మీయంగా వెనకబడిపోతున్న వారిని ప్రభా, శరీరమునకు లోబడుతున్న వారిని, శరీర ఆశలతో ఈడవబడుతున్న వారిని దర్శించండి ప్రభా. పేరుకు విశ్వాసులమని చెప్పుకుంటూ లోక కార్యంలో మునిగిపో ప్రభు అబద్ధ జీవితం జీవిస్తూ వాత వేయబడిన మనస్సాక్షితో ఉంటున్న వారిని దర్శించండి ప్రభు. వారిని మార్చండి ప్రభు. మీ కొరకు బలంగా వాడబడు సాధనములుగా తండ్రి వారిని మార్చండి తండ్రి. వారిని దర్శించండి, వారికి నూతన హృదయమును దయచేయండి ప్రభు. పశ్చాత్తాపమును వారిలో దయచేయండి ప్రభు. హృదయ శుద్ధీకరణ వారికి దయచేయండి తండ్రి. నశించిపోతున్న అనేక మంది ఆత్మలకు తండ్రి సువార్త చేరకుండా అడ్డుగా ఉంటున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి ప్రభా. అట్టి ప్రాంతాలను తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. దర్శించండి ప్రభా. బలమైన సేవకులు తండ్రి వారి యొద్దకు పంపండి ప్రభు. అనేక ద్వారములు సువార్త నిమిత్తము తెరవబడును గాక. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను ఆశీర్వదించండి తండ్రి. బలముగా వారు వాడబడుటకు తండ్రి అనేక ద్వారములు తెరవండి ప్రభువ. మూయబడిన గర్భముతో బాధపడుతూ నిందలు అవమానాలు భరిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి గర్భమును తెరవండి, గర్భఫలమును దయచేయండి ప్రభువ. వారు శారా వలె, రూతు వలె, లేయా వలె, హన్నా వలె అనేకమైన జనాంగములకు తల్లి అగినట్లుగా ఆశీర్వదించండి. విదేశాల్లో ఉంటున్న వారి యొక్క కుటుంబాలను తండ్రి, వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో వారిని సమర్పిస్తున్నానయ్యా ప్రభువా. మేము ఈ రోజు అంతయు ప్రభువా నీ కృపలో నడిపించబడాం ప్రభా. అందును బట్టి మీకు వందనాలు ప్రభా. మా యొక్క జీవితాలను బట్టి, నన్నును బట్టి ప్రభా, నాకు ఇచ్చినటువంటి ఆరోగ్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా ప్రభా, పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మరొక దినంలోనికి ప్రవేశించుటకు నీ కృపలో ప్రభా మొదలుపెట్టు భాగ్యమును దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.
God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, comment your prayer request, like and share to your family and friends. Thank you all.